హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా బుజ్జి గార్డెన్ని క్లీన్ చేసుకుంటున్నాం అండి. గడ్డి బాగా పెరిగింది, ఈ గడ్డి అంతా తీసేయాలి. ఇక్కడ చూడండి పచ్చగడ్డి ఎట్లా పెరిగిందో చూడండి. ఈ గడ్డి మొత్తం క్లీన్ చేసుకుని మొక్కలు వేసుకుందామండి మనం ఈ ప్లేస్లో. ఫస్ట్ ఒకవైపు క్లీన్ చేస్తున్నానండి, గడ్డి అంతా తీస్తున్నాను. బాగా పెరిగిపోయిందండి పచ్చగడ్డి మొక్కల్లో. మొక్కలు కూడా పాడైపోయాయండి ఈ పచ్చగడ్డి వల్ల. చూడండి ఎంతెంత పెద్ద పెద్ద కొమ్మలు మొలిసాయో గడ్డి. మనం మొక్కలకి ఇచ్చిన బలమంతా ఈ గడ్డే తీసుకుంటుందండి. మొక్కలు రాకుండా తీసేయాలండి ఈ గడ్డిని. పూల మొక్కలు రాకుండా చాలా జాగ్రత్తగా తీసేయాలి. చాలా టైం పట్టేటట్టుందండి ఈ క్లీన్ చేయడం. చాలా గడ్డి మొలిచింది. మొక్కల్లోని బలం అంతా గడ్డే తీసుకుంటుందండి. మొక్కలు కూడా వస్తున్నాయి, కొమ్మలు.
బాగా పెరిగిపోయిందండి గడ్డి. ఇలా గడ్డి మొలిస్తే మొక్కలకు అందమే ఉండదండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి బ్రింజల్ కలర్ డిసెంబరాలండి. రాలిపోయినాయి అన్ని పూలన్నీ. గడ్డి బీకుతుంటే వెర్బెనా కొమ్మలు కూడా వచ్చేస్తున్నాయండి. వెర్బెనాలో మొత్తం గడ్డి ఉందండి. ఈ గడ్డి వర్షం వస్తేనే తీయాలండి, లేకపోతే రాదు. నిన్న బాగా వర్షం పడిందండి, అందుకని తీస్తున్నాము. ఈ గడ్డి లేకపోతే పూలు బాగా కనిపిస్తాయండి, చాలా అందంగా ఉంటాయి. ఈ గడ్డి వల్ల పూలు కనపడట్లేదు. ఒక పక్క గడ్డి క్లీన్ చేశానండి, చాలా వరకు క్లీన్ అయిపోయింది. అక్కడక్కడ లైట్గా ఉంటుందండి, వెర్బెనా కొమ్మల్లో కనపడట్లేదు. ఇప్పుడు చూడండి పూలన్నీ బాగా కనపడుతున్నాయి, పచ్చగా రంగురంగుల వెంకాలు, వెర్బెనా ఫ్లవర్స్ ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయండి మొక్కలు. ఇంతకుముందు అంతా గడ్డే కనిపిస్తుందండి. మా బుజ్జి గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దామండి. ఇప్పుడు క్లీన్ చేసినంత వరకు మా గన్నేరు పూలు చూడండి, గన్నేరు మొక్క ఎలా ఉందో. రెడ్ కలర్ గన్నేరు అండి, బాగా పూస్తుంది పూలు.
కింద అన్ని వెర్బెనా ఫ్లవర్స్ అండి. రోహియో ప్లాంట్ చూడండి ఎంత బుషీగా ఉందో, చాలా బాగా వచ్చిందండి, చాలా అందంగా ఉంది. మిల్లీ ప్లాంట్ అండి, ఎంత బుషీగా పెరిగిందో చూడండి, చాలా పచ్చగా ఉంది, చాలా బాగుందండి. కానీ ఇంతవరకు ఫ్లవర్స్ రాలేదు, ఎలా వస్తాయో చూద్దాము. పచ్చగా బాగుందండి. దేవగన్నేరు మొక్క అండి, పింక్ కలర్ పూస్తుంది, చాలా బాగుంటుందండి ఆ కలరు. ఇప్పుడు లేవు పూలు, చాలా పూసిందండి ఇంతకు ముందు. ఈ దేవగన్నేరు మొక్క వింకాలో వెర్బెనాలో కలిసిపోయిందండి, చాలా బాగుంది మొక్క. ఇప్పుడు రంగురంగుల వింకా పూలు చూద్దాము. ఇది వైట్ కలర్ వింకా అండి, ఎంత బుషీగా పెరిగిందో చూడండి, చాలా పెద్దగా వచ్చేసిందండి మొక్క. రెడ్ కలర్ వింకా అండి, లైట్ రెడ్ కలరు. ఎన్ని పూలు పూసిందో చూడండి, లైట్ కలర్ అండి, రెడ్ కలర్. ఈ మొక్క చూడండి, ఫుల్ రెడ్ కలర్ అండి వింకా. అసలు ఎంత బాగున్నాయోనండి పూలు, చాలా బాగున్నాయి. ఎన్ని పూలు ఉన్నాయో చూడండి. వెర్బెనా పూలండి, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ ఫ్లవర్స్.
ఒక పక్క క్లీన్ చేసామండి. ఒక పక్క క్లీన్ చేసేసరికి టైం సరిపోయింది. రెండవ పక్క క్లీన్ చేయడం లేదు, టైం సరిపోదండి. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను క్లీన్ చేయడం. టైము చాలా పడుతుందండి, చాలా గడ్డి ఉంది. ఇదంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుంది. మళ్ళీ క్లీన్ చేయాలంటే వర్షం రావాలండి. వర్షం వస్తేనే వస్తుంది ఈ గడ్డి అంతా. ఈసారి వర్షం వచ్చినప్పుడు క్లీన్ చేసుకుందాము.